ఈరోజు ఏదైతే సభలో జరిగిందో అది బయట ఉన్న ప్రజలందరూ చూసి కూడా, ఈరోజు ఏదైతే సభలో జరిగిందో అది బయట ఉన్న ప్రజలందరూ చూసి కూడా బాధపడే సంఘటన. ఎందుకంటే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలను కూడా చాలామంది ఉన్నాం. అందరికీ వాళ్ళు ఏం నేర్పియాలనుకుంటున్నారో మరి మాకు అర్థం కావట్లేదు. గౌరవ స్పీకర్ గారిని అంత పెద్ద మాట అన్నారంటే మరి ఆ చైర్కి ఏ గౌరవం ఉందని అందరూ కూడా ఒకసారి ప్రశ్నించాలి. ఖచ్చితంగా వారిని సస్పెండ్ చేయాలి. వాళ్ళ వైఖరి ఎట్లుందంటే మొగుడిని కొట్టి నోరప్ప చెప్పిండ్రు అంటారు కదా, 100% అట్లనే ఉంది. నిన్న గవర్నర్ ప్రసంగం జరిగింది. కనీసం వారు ఏం మాట్లాడుతుండ్రో కూడా ఎవ్వరికి వినిపించకుండా వీళ్ళు ఎంత గోల గోల గోల, ఒక కాలేజ్ స్టూడెంట్స్ లేకపోతే ఏదైనా ఎక్కడికైనా వెళ్తే ఎట్లుంటుందో అంత రాదాంతం. అసలు నిన్న జరిగింది ఏం లేదు, ఉత్త ప్రసంగానికే వాళ్ళు అంతగానో మాట్లాడిండ్రు. మరి వాళ్ళు గత 10 సంవత్సరాలలో ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు, అసలు కనీసం ఇటు ప్రతిపక్షంలో ఉన్న లీడర్స్ వైపు కనీసం చూసి మాట్లాడిన వైఖరి కూడా లేదు. మరి ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, అది కూడా గౌరవ స్పీకర్ గారిని పట్టుకొని సభకి సంబంధం లేదని మాట్లాడడం మరి అది ఎక్కడ కూడా ఎప్పుడు కూడా చరిత్రలో లేదు. దీన్ని అందరూ యువత కూడా అందరూ గమనియాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే వీళ్ళది ఒక్కటే ఒకటి, బీఆర్ఎస్ స్కూల్కి పోయి నేర్చుకోవాల్సింది ఒక్కటే ఒకటి, ఎట్లా అబద్ధం చెప్పాలి. పిహెచ్డి అందులో వాళ్ళందరూ కూడా పిహెచ్డి చేసి ఉన్నారు అబద్ధం చెప్పడంలో. అబద్ధం నలుపుని చూపించి తెలుపు తెలుపు అని 10 సార్లు అంటే తెలుపు అయిపోతుంది అన్నట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. సంవత్సరంలోనే ప్రభుత్వం ఎంత చేసినా కానీ దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. అవి అందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా వాళ్ళు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి కూడా చేయలేదు. అది చేయకపోతే ఇది చేస్తామని ఏదేదో మాట్లాడినరు. మరి కనీసము దళితులు ఒక స్పీకర్గా ఉంటే కూడా జీర్ణించుకోలేకపోతుండ్రు. మరి వీళ్ళు ఎవరికేం నేర్పాలనుకుంటుండ్రో అందరూ కూడా ప్రశ్నిస్తారు. ఖచ్చితంగా వీళ్ళ సస్పెండ్ చేయాలని అందరం కూడా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ ఎస్సీ ఎమ్మెల్యేను డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఇవాళ సభలో ఏదైతే జరిగిందో అది అత్యంత హేయమైనది. అందరూ యావత్ ప్రజానీకం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు, గతంలో మంత్రిగా 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. అయినా కూడా ఆయన పదే పదే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు అంటూనే ఉన్నారు. ఆయన చేసే చేస్తున్నారు. ఒక స్పీకరు దళితుడైనంత మాత్రాన ఆయనను అంతలా అవమానించాలా? ఆ చైర్కి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోగా గతంలో కూడా చూసాం, పోయిన శాసనసభ సమావేశాల్లో కూడా స్పీకర్ పోడియం వద్దకు దూసుకొని వెళ్ళి పేపర్లు చల్లి చాలా చికాకు చేశారు. అలా పదే పదే ఇలా అవమానిస్తున్నారంటే ఎంత చులకన భావం ఉంది ఒక దళితులంటే వాళ్ళకి.
దొరల పాలన, వాళ్ళ అహంకారం అనేది అణువణువునా నిండి ఉంది. అది వాళ్ళ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఇంకొక శాసనసభ్యులు మాట్లాడుతూ ఉంటే నీకు మాట్లాడకు, నోరు మూసుకొని కూర్చో అన్నారు, మూసుకొని కూర్చో అన్నారు. అలాంటి పదాలు మాట్లాడతారా అండి శాసనసభలో? అంత 10 సంవత్సరాలు సీనియర్ అయ్యి ఉండి అట్లాంటి పదాలు మాట్లాడుతూ, పైగా స్పీకర్ని ఏకవచనంతో సంబోధిస్తూ అత్యంత అవమానకరంగా మాట్లాడారు, బెదిరింపు ధోరణికి పాల్పడ్డారు. ఇలాంటి ధోరణి, అహంకారపూరిత ధోరణి, బెదిరింపు ధోరణి ఇక ముందు మేము ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలము అసలు ఏమాత్రం సహించము. మా సంపూర్ణ మద్దతు కూడా మన స్పీకర్ గారికి ఉంది. మేము స్పీకర్ గారిని కోరేది ఏంటంటే ఆయనని సస్పెండ్ చేయాలి, సస్పెండే కాదు ఎక్స్పెల్ చేయాలని కోరుకుంటూ యావత్ తెలంగాణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి. మీరందరూ చూస్తున్నారు, ఒక 10-15 నెలలు అధికారంలో లేకపోతేనే వాళ్ళు ఎంత తీవ్రమైన నిరాశ నిస్పృహల్లో ఉండి ఎలా ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నారు, దళితుల పట్ల వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నారు. కనుక మీరే ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను.